ఉండండి, స్కిప్ చేయొద్దండి. నాకు అనేది మానిటేషన్కి అప్లై చేసుకోమని అయితే రివ్యూ వచ్చింది friends. Thank you thank you so much. Four thousand watch hour అనేది పూర్తయింది. హలో హాయ్ అండి, welcome to M I stitching. నేను ముందు వీడియోలో చూపించానండి షర్ట్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అయితే చూడండి. ఇప్పుడైతే ఈ షర్టు పైకి యూనిఫామ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇది లెంత్ వచ్చేసి పొడవు వచ్చేసి ఇరవై రెండు, అలాగే వెడల్పు వచ్చేసి నాలుగు మడతల మీద పంతొమ్మిది అయితే తీసేసుకుంటున్నాను. అంటే మరీ ఎక్కువ పెట్టుకుంటే చిన్నపిల్లలు కదా, క్లాత్ మందంగా ఉండడం వల్ల బరువుగా ఉంటుంది. దానికోసం అనేసి నాలుగు మడతల మీద పంతొమ్మిది అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఉన్న క్లాత్లోంచి సపరేట్ అయితే తీసేసుకున్నాను. నాలుగు మడతల మీద క్లాత్ని అయితే ఇలా హోల్డ్ చేసేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ కింద బాటం కోసం అయితే క్లాత్ని ఇలా మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ చూసుకొని నాలుగు మడతల మీద క్లాత్ని అయితే తీసుకోండి. నేను కింద పట్టీ కోసం అయితే ఒక మూడు ఇంచులు డాట్స్ పెట్టేసుకుంటున్నాను. ఈ డాట్స్ అనేటివి మనము ఫ్రాక్కి కింది పైకి మడత వేసుకుంటాం కదా, దానికోసం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పొడవు, మీరు మీ డ్రెస్ ఆల్తి చూసుకొని ఎంత పొడవు కావాల్సి ఉంటే అంత పొడవు అయితే తీసుకోండి.
కింద వైపు బాటం పొడవు వచ్చేసి
నేనైతే ఇరవై రెండు వరకు పొడవు అనేది మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇరవై రెండు, అలాగే నాలుగు మడతల మీద వెడల్పు వచ్చేసి పంతొమ్మిది.
ఓపెన్ క్లాత్ మన సైడ్ అయితే వేసేసుకోవాలి.
ఈ లెంత్ అయితే ఒక ఎయిట్ టెన్ ఇయర్స్ పిల్లల వరకు అయితే ఈజీగా సరిపోతుందండి.
ఇలా ఇలా.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత పై టాప్ అయితే కట్ చేసుకుందాము. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ క్లాత్ అయితే సపరేట్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను పదకొండు వరకు పొడవుని మార్కింగ్ చేసుకుంటున్నాను. పది సరిపోతుంది, ఒక ఇంచి అనేది కుట్లలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక లైన్ స్ట్రైట్గా రెండు ఇంచుల వరకు ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఈ లైన్ అనేది బటన్స్ కోసము, కాజా కోసము. నెక్స్ట్ వెడల్పు వెడల్పు వచ్చేసి ఎనిమిది వరకు నేను లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా క్లాత్ అయితే ఇంకా పూర్తిగా తీసేసుకున్నట్లే మనము. ఇప్పుడు నెక్ డౌన్ కోసము మూడు ఇంచుల వరకు ఒక మార్కింగ్ పెట్టేస్తున్నాను. చిన్నపిల్లలు కాబట్టి సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ తీసుకుంటే బాగోదు. నెక్ రౌండ్ కోసము రెండించులు, షోల్డర్ కోసము మూడున్నర ఇంచు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు చంక డౌన్ అనేది నాలుగు వరకు అయితే ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా నాలుగు వరకు మార్కింగ్ వేసుకొని ఎల్ షేప్లో బాక్స్ గీసుకొని ఇలా రౌండ్ కరువు టైప్ వచ్చేలా మనము చంక రౌండ్ అనేది గీసుకోండి.
ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. చంక డౌన్ నాలుగు తీసాను. అలాగే షోల్డర్ వెడల్పు వచ్చేసి మూడున్నర, నెక్ రౌండ్ కోసము రెండు, కింద మనము కాజా పట్టి అలాగే బటన్స్ పట్టి కోసము రెండు ఇంచుల క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నాము. నెక్ రౌండ్ మూడు తీసుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా స్క్వేర్ షేప్లో మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఈ క్లాత్ని సపరేట్ చేసుకొని నేను కట్ చేసిన విధంగా చూసుకుంటూ కట్ చేసుకోండి. బటన్స్ కోసము కాజా కోసము వదిలిన ప్లేస్ దగ్గర కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసుకుంటున్నాను. కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ వరకు మార్కింగ్ అనేది ఈజీగా అర్థమవుతుంది. చంక డౌన్ కూడా కట్ చేశాను. కింద వైపు ఒక ఖర్చు అనేది పెట్టుకోండి, స్ట్రైట్గా మర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఏదైనా ఎక్స్ట్రా మనం గీసిన దానికన్నా ఎక్స్ట్రా ఉంటే నీట్గా అయితే కటింగ్ చేసుకోండి. ఇప్పుడైతే బ్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రంట్ ఫ్రంట్ తీసేసుకుందాము. జస్ట్ ఊరికే హైట్ కొలుచుకొని ఈ క్లాత్ని అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఎక్కడ క్లాత్ అనేది వేస్ట్ చేయొద్దండి, ఏదో దానికి యూజ్ అవుతుంది. ఇలా హోల్డింగ్ అయితే మన సైడ్ ఉందన్నమాట. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్ ఉన్నాయి, క్లోజులు మన సైడ్ ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్కి ఇప్పుడు క్లాత్ అయితే తీసుకుందాము. మనము బ్యాక్ క్లాత్ అయితే పెట్టేసుకొని ఈజీగా చంక వైపు స్ట్రైట్గా పైకి కట్ చేసి చంక రౌండ్ గున బ్యాక్ ఎంత తీసుకున్నామో ఫ్రంట్ గున అంతే తీసుకొని రౌండ్గా అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్ రౌండ్ గున ఫ్రంట్ బ్యాక్ రెండు సమానంగా అయితే తీసేసుకుంటున్నాము. మనము మెడపట్టి వేసేటప్పుడు మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్, అందుకే కరెక్ట్ లెంత్ రెండు అయితే తీసేసుకున్నాను. ఎక్కువ పెట్టాము అంటే షోల్డర్లు జారుతాయి, చిన్నపిల్లలు కదా. ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్ వీడియో చూద్దాము. ఎక్కడా స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డై డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్లో నాలుగు పీసులను అయితే కట్ చేస్తున్నాను. రెండు పీసులు అనేటివి స్ట్రైటు, రెండు పీసులు క్రాస్గా. చంక వైపుకి రెండు క్రాస్ పట్టీలు, నెక్ కోసము రెండు స్ట్రైట్ పట్టీలు. స్ట్రైట్ పట్టీలు అంటే మనము బాక్స్ స్క్వేర్ టైప్లో గీసుకున్నాం కదా నెక్, దానికోసము స్ట్రైట్ పీసులు అయినా సరిపోతాయి, క్రాస్ పీసులు ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్ చూద్దాం. ఫస్ట్ అయితే బ్యాక్ స్టిచ్ చేసుకుందాము, మిగతా క్లాత్లను అయితే పక్కన పెట్టేసుకుందాము. రెండు అయితే నెక్కులు ఒకవైపుకు పెట్టేసుకోండి, నీట్గా సరిచూసుకోండి, ఉల్టా సీజా లేకోకుండా కరెక్ట్గా అయితే ఇలా మనము వదులుకున్నాం కదా కాజా కోసము బటన్స్ కోసము ప్లేస్ అనేది ఆ ప్లేస్ని ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. నీట్గా మర్చుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి. సేమ్ అలాగే అటు సైడ్ క్లాత్ కూడా మడత అనేది వేసుకోండి. ఎక్స్ట్రా నెక్ దగ్గర పీస్ అయితే కట్ చేశాను. మన ఇష్టం ఫ్రెండ్స్, రెండు లోపలి వైపుకైనా మర్చుకోవచ్చు, ఒకటి బయటికి ఒకటికి లోపలికైనా మర్చుకోవచ్చు. నేనైతే రెండు లోపలికి మర్చేస్తున్నాను, ఎందుకంటే కాజా బటన్ వేసినప్పుడు చూడ్డానికి బ్యాక్ సైడ్ లుక్ కూడా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా రెండు కుట్టేసుకున్న తర్వాత నెక్ పీస్ అయితే వేస్తున్నాను. స్ట్రైట్ పీసే వేస్తున్నాను ఫ్రెండ్స్. మనము ఫస్ట్ అయితే ఈ క్లాత్కి ఒక వన్ సైడ్ ఇలా హోల్ చేసుకోవాలి. ఇప్పుడైతే చిన్న ట్రిక్ చెప్తానండి. నా ఛానల్లో ఇలాంటి ట్రిక్స్ అనేది నేను ఉపయోగించి ప్రతి ఒక్క వీడియో అయితే చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. నేను వన్ సైడ్ ఎలా హోల్ చేస్తున్నానో చూడండి. రెండు వేళ్ళు పాదానికి ఆని చేసుకొని ఎడమ చేత్తో క్లాత్ని సర్దుకుంటూ వేసేసుకుంటున్నాను. ఎక్కడే కానీ స్టిచ్చింగ్ అనేది ఆపడం లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఎంత ఫాస్ట్గా అయితే వచ్చేస్తుందో. ఈ ట్రిక్ను ఉపయోగించి మీరు వన్ సైడ్ స్టిచ్ అనేది చాలా ఈజీగా వేసుకోగలుగుతారు. ఇలాంటి ట్రిక్స్ ట్రిప్స్ నా ఛానల్ అయితే ఉన్నాయి చూడండి. ఎంత నీట్గా అయితే వచ్చేస్తుందో, ఎక్కడే కానీ ముడతలు అన్నిటివి రాకుండా అలా రెండు వేళ్ళని పాదం కానిచ్చేసి పట్టుకోవాలి. ఎడమ చేత్తో క్లాత్ అనేది నీట్గా సర్దుకుంటూ వెళ్ళాలి. చూడండి స్టిచ్ అనేది ఎంత కరెక్ట్ లెంత్లో అయితే వచ్చేసిందో. ఇలా పీసులన్నీ మనము నాలుగు పీసులు తీసుకున్నాం కదా, నా నాలుగిటికి సైడ్లో ఒక స్టిచ్ అనేది వేశాను. ఇప్పుడు ఆ పీస్ని నెక్కుకు అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి. మనము మూలకు వచ్చిన తర్వాత చిన్న మడత అయితే పెట్టేసుకొని ఎంత లెంత్ కావాలన్నా అంత లెంత్ క్లాత్ అయితే తీసుకొని కట్ చేసుకోండి. చివర్లో అనేది డబుల్ స్టిచ్ వేసుకోండి. కొంచెము మూల దగ్గర చిన్న ఖర్చు అయితే పెట్టేసి క్లాత్ని అయితే ఇలా తిరగదిప్పేసుకొని పైవైపు ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం పెట్టే ఈ నెక్ క్లాత్ అనేది లోపల వైపుకి వేస్తున్నాను, మర్చిపోవద్దండి. బయటికి కాదు, లోపలి వైపుకు, రాంగ్ సైడ్ వైపుకి మర్చుకోవాలి. రైట్ సైడ్ వైపు నెక్ పీస్ అనేది ఇలా నెక్ చుట్టూ స్టిచ్చింగ్ వేసేసి మూలలలో చిన్న మడత అయితే పెట్టేసుకొని ఇలా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకొని చిన్న ఖర్చు అయితే పెట్టేసుకొని ఇలా తిరగదిప్పేసుకొని నెక్ రెండు పీసులకి అయితే ఈజీగా జాయిన్ చేసుకోండి. కొత్త వాళ్ళ కోసం అనేసి కొంచెం స్లోగా అయితే చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చేసింటే కొంచెం మూవ్ చేసేసుకొని ఫాస్ట్నెస్లో అయినా పెట్టుకొని చూడండి. చూడండి రెండు అయితే సమానంగా వచ్చేసాయి కదా. ఇప్పుడైతే మనము ఈ రెండు క్లాతులను అయితే జాయిన్ చేసేద్దాము. పూర్తిగా చేయొద్దండి, ఒక హాఫ్ వరకు అయితే చేసేసుకోండి, అంటే సగం వరకు అనమాట. పిల్లలు పైనుంచి ఇట్లా ఫ్రాక్ వేసుకునేటప్పుడు వాళ్ళకి పట్టాలి కదా తల, అందుకు కోసం అనేసి అలా హాఫ్ వరకు అయితే ఒక స్టిచ్ వేసుకోండి నీట్గా.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్. ఫ్రంట్కి కూడా సేమ్ ఫ్రెండ్స్, చాలా ఈజీ అనమాట. నెక్ పీస్ మనము బ్యాక్కి వేసాం కదా, సేమ్ యాజ్ it is అలాగే, కాకపోతే దానికి ఓపెన్లు ఉన్నాయి, దీనికి ఓపెన్ లేదనమాట. డైరెక్ట్ వేసుకోవచ్చు. ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసేయండి. కిందికి వచ్చేసరికి కొంచెం లైట్గా మడత పెట్టేసి మూల దగ్గర మళ్ళీ క్లాత్ అనేది తిప్పి వేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఎక్స్ట్రా పీస్ కట్ చేసి మూలలలో చిన్న ఖర్చు పెట్టేసి క్లాత్ అనేది ఇలా తిరగదిప్పేసుకొని లోపల వైపు ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకపోతే మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడానికి చాలా అంటే చాలా మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్.
నా వీడియోస్ చూడాలి అనుకుంటే కింద కనపడుతుంది కదండి మిషన్ది బొమ్మ, దాని మీద క్లిక్ చేశారంటే వీడియోస్ అన్నీ వస్తాయి.
ఏవైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఎవరైనా షర్ట్ వీడియో చూడకపోతే చూడండి, స్టిచ్చింగ్ కటింగ్ రెండు అయితే ఉన్నాయి. ఇలా నెక్కు చుట్టూ స్టిచ్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ బ్యాక్ ఈజీగా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే షోల్డర్లు అయితే జాయింట్ చేసుకుందాము. ఇలా షోల్డర్ల దగ్గర మనము నెక్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం డౌన్ చేయండి. నెక్ దగ్గర డబుల్ స్టిచ్ వేసుకోండి. అలాగే చంక వైపు కూడా డబుల్ స్టిచ్ వేసుకోండి. కొంచెం రఫ్ చేశారు అంటే స్ట్రాంగ్గా ఉంటుంది, యూనిఫామ్ కదా, కొంచెం గట్టిగా ఉంటుంది క్లాత్. ఇప్పుడు మరో స్టిచ్ వేసుకోండి షోల్డర్ పైన, బ్యాక్ సైడ్ క్లాత్ పైన పడేటట్లు చూసుకొని ఇలా వేసుకున్నాము అంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. చూడ్డానికి లుక్ కూడా బాగుంటుంది. మీరు బయట బోటిక్లలో కుట్టించారా అన్నంత లుక్ అయితే వచ్చేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగించడం వల్ల ప్లస్ స్టిచ్చింగ్ మీరు కొత్తగా చేస్తున్న చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను నెక్ చంక వైపు పీస్ అనేది జాయిన్ చేస్తున్నాను చూడండి. లోపలి వైపు అంటే రాంగ్ సైడ్ వైపు స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా క్రాస్గా పీస్ తీసుకోవడం వల్ల ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. ఇలా చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టాలి. రౌండ్కి అయితే కంపల్సరీ ఖర్చులు అనేవి పెట్టాలి. స్క్వైర్ దాళ్ళకు అవసరం లేదు, జస్ట్ మూలల్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కుట్టిన ఆ నెక్ పీస్ అనేది, సారీ చంక దగ్గర పీస్ అనేది మనకు మెయిన్ వైపుకు చూసుకొని మడత వేసుకొని స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా ఎందుకు వేస్తున్నాము అంటే చంక వైపు గోటు పైపిన్ వేసిన దానిలాగా అయితే ఉంటుంది లుక్ అనేది. మనం నార్మల్గా ఇప్పుడు ఫ్రాక్స్ ఉంటే చూడండి అర్థమవుతుంది ఎటు సైడ్ వేయాలి అనేసి. నేనైతే ఇటు సైడే వేసానండి. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా చూస్తున్నారు కదా. ఇలా రాంగ్ సైడ్ వైపు అయితే స్టిచ్ చేశాను, చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేశాను. రైట్ సైడ్కి హోల్ చేసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసాను.
చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఇంకొంచెం అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇలా నీట్గా పైన అనేది ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా రెండింటిని అయితే నీట్గా ఒకసారి సరి చూసుకోండి, కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి. ఇవి టక్స్, సైడ్లో టక్స్ అండి, మన ఇష్టము, అవి ఆప్షను. మీరు ఒకవేళ మీ పాప చాలా సన్నగా ఉంటే టక్స్ అనేది వేసుకోండి, లేదు కొంచెం బొద్దుగా ఉంటే ఏం అవసరం లేదు. నేనైతే కొంచెం నడుం వైపు చిన్న టక్స్ అనేది వేస్తున్నాను. బ్యాక్ ఫ్రంట్ రెండు అయినా వేసుకోవచ్చు, లేదా ఓన్లీ బ్యాక్ అయినా వేసుకోవచ్చు, అది ఆప్షన్ మన ఇష్టం అన్నమాట. చూడండి, రెండు సమానంగా ఎంత నీట్గా ఎంత కరెక్ట్గా అయితే వచ్చేసాయో. ఇప్పుడు మనము కింద బాటమ్ క్లాత్ ఎలా కుచ్చు పెట్టుకోవాలి అనేది చూపిస్తానండి. ఇది మరొక ట్రిక్ అనమాట. వీటికి ఇది మామూలు కుచ్చే కదా అనుకోవద్దండి, వీటికి బాక్స్ ఫ్రిల్స్ అనేటివి పెడతారనమాట. కరెక్ట్ యూనిఫామ్ అంటే అదే యూనిఫామ్ అంటే ఇలానే ఉంటుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. కొత్తగా స్టిచ్ చేసినా ఇలానే స్టిచ్ చేసుకోండి మీరు, పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు కింది వైపు నేను క్లాత్ అనేది మూడు ఇంచుల వరకు వదిలేసాను కదా, ఆ క్లాత్ అనేది మడత పెట్టి ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను ఇలా నీట్గా. అంటే మళ్ళీ ఫ్యూచర్లో కొంచెము పైకి పోతే విప్పదీసుకోవడానికి ఉంటుందనేసి ఒక మూడు ఇంచుల వరకు వేసాను. మీరు రెండు ఇంచులు లేదా ఒక ఇంచి మీ ఇష్టం అది. ఇప్పుడు బాక్స్ ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. దానికన్నా ముందు మనము రెండు క్లాతులు తీసుకున్నాం కదా, నాలుగు మడతల మీద, బ్యాక్ ఒకటి ఫ్రంట్కి ఒకటి, రెండింటికి అయితే కరెక్ట్ లెంత్ చూసుకొని కింద వైపు స్టిచ్ అనేది ఒక మూడు ఇంచుల వరకు అయితే వేసేసుకుంటున్నాను. పంతొమ్మిది పంతొమ్మిది అంటే ప్లస్ చేసుకోండి ఫ్రెండ్స్, నాలుగు మడతల మీద ఎంత వచ్చేది. లెంత్ అయితే బాగా వెడల్పు అయితే ఉంది, దగ్గర దగ్గర ఒక మీటరు అట్లా పడుతుందేమో, రెండు మీటర్లు వచ్చేస్తుంది బ్యాక్ ఫ్రంట్ కలిపి. చాలా పిల్లలు ఇంకా అది మోసారంటే చాలా బరువు. ఇప్పుడు బాక్స్ ఫ్రిల్స్ అన్నమాట, చాలా బాగా వచ్చేస్తుంది యూనిఫామ్ అనేది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎలా ఫ్రిల్స్ పెడుతున్నానో ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే నేను పాదంకి ఆపోజిట్ సైడ్ ఒక ఫ్రిల్ పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి పాదం వైపు మరో ఫిల్ ఫ్రిల్ అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి నా వైపు ఒక ఫ్రిల్ పెట్టాను, పాదం వైపు మరో ఫ్రిల్ అయితే పెట్టేస్తున్నాను. అలాగే సేమ్ అన్నిటినీ అయితే పెట్టేసుకోండి. మన వైపుకి ఒకసారి పెట్టాలి, మిషన్ వైపుకి ఒకసారి పెట్టాలి.
చూడండి, నేను ఆపోజిట్ సైడ్ వేసి కుట్టేస్తున్నాను. మనము పైన టాప్ కుట్టాం కదా, ఆ టాప్ అనేది కింది వైపు పెట్టాను, క్లాత్ అనేది పై వైపు పెట్టేసుకున్నాను. ఫ్రిల్స్ అనేటివి ఫస్ట్ పెట్టే ఫ్రిల్లు మన సైడ్ పెట్టాను, రెండోసారి పెట్టే ఫ్రిల్ అనేది పాదం వైపు పెట్టేసుకుంటున్నాను. రెండు ఫ్రిల్స్ రెండు క్లాతులకి ఇలాగే పెట్టేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. అలాగే మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దండి. నాకు అనేది మానిటేషన్కి అప్లై చేసుకోమని అయితే రివ్యూ వచ్చింది friends. Thank you thank you so much. Four thousand watch hour అనేది పూర్తయింది ఓన్లీ వీడియోస్ పైనే. నేను మూడు నెలల నుంచి స్టార్ట్ చేశాను అనమాట వీడియోస్ పెట్టడము. మూడు నెలలకే కంప్లీట్ అయిపోయింది. కానీ నాకు చెప్పడానికి టైం పట్టిందనమాట, అంటే నాకు తెలియలేదు చూసుకోవడానికి. చూసుకున్నాను, ఇంకా అప్లై అయితే చేయలేదన్నమాట. నా దగ్గర పాన్ కార్డ్ లేదు, పాన్ కార్డ్ కోసం అప్లై చేశాను. నెక్స్ట్ అనేది పిన్, గూగుల్ పిన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు రివ్యూ చేస్తాను. ఒకవేళ నా మానిటైజేషన్ ఎలా పూర్తయింది అనేది మీరు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఒక వీడియో అయితే చేస్తానండి. Thank you friends, thank you so much. నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఆ వీడియో చూసినప్పుడైతే అంటే కంగ్రాచులేషన్స్ your eligibility అనేటివి అలాంటివన్నీ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను సక్సెస్ అవుతాను అని అనుకోలేదు, అంటే నాకు కొంచెం భయం అనమాట ఏమన్నా చెప్పడానికి చేయడానికి. కానీ ఏదో కొంచెం అలా స్టార్ట్ చేశాను. నాకైతే మూడు నెలల్లోనే సక్సెస్ అయ్యాను అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఇక్కడ నా పేరు కూడా మెన్షన్ చేయలేదన్నమాట, కొంచెం భయంతోనే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఒకవేళ నా యూట్యూబ్ జర్నీ వినాలి అనుకుంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అంటే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ ఏదైనా అర్థం కాలేదు అనుకుంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడొచ్చు మీరు. ఇలా ఫ్రిల్స్ మొత్తము ఫస్ట్ పెట్టే ఫ్రిల్ మన సైడు, నెక్స్ట్ది ఆపోజిట్ సైడు, రెండు అయితే పెట్టేసుకొని బాక్స్ ఫ్రిల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఫ్రాక్ చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. అలాగే డబల్ స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. డబల్ స్టిచ్ వేసుకోవడం వల్ల క్లాత్ అనేది నీట్గా అయితే వచ్చేస్తుంది, ఎక్కడ మళ్ళీ ఓపెన్ అనేది లేకోకుండా. చూడండి బాక్స్ ఫ్రిల్స్ అనేటివి ఎంత నీట్గా అయితే వచ్చేసాయో. యూనిఫామ్కి ఇలాంటి ఫ్రిల్స్ పెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి.
చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే యూనిఫామ్ అనే కాదు, నార్మల్ ఫ్రాక్ అయినా స్టిచ్ చేయడం నేర్చుకోండి, కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. అలాగే నా ఛానల్ ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. నాకు కొంచెం బట్టలు ఎక్కువ ఉన్నాయన్నమాట కుట్టేటివి, అందుకే డైలీ పోస్ట్ చేయలేకపోతున్నాను. వీలైనంత వరకు డైలీ అనేది పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. మీ పిల్లల డ్రెస్ ఆల్తి లెంత్ చూసుకొని సైడ్లో అనేది ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. అలాగే ఈ ఫ్రాక్ స్టిచ్చింగే కాకుండా నెక్స్ట్ వీడియోలో నేను యూనిఫాము పై పంజాబీ డ్రెస్ కాలర్ది అయితే స్టిచ్చింగ్ కటింగ్ వీడియో అయితే పెడతానండి, తప్పకుండా చూడండి. అలాగే నా ఛానల్లో కుచ్చుళ్ళ videos, blouse cutting, stitching videos, tips and tricks చాలా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చాలా ఈజీగా అయితే నేర్చుకోవచ్చు అండి. అలాగే ఒకవేళ చిన్నగా ఎవరైనా స్టిచ్చింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళ బిజినెస్ ఎలా ఫాస్ట్గా రన్ చేసుకోవాలి అనే ఐడియాస్ కూడా ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి. ఎవరికైనా ఏదైనా అడగాలి అనిపిస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తానండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఎవరైనా అడిగారు అంటే కంపల్సరీ నా యూట్యూబ్ జర్నీ అయితే చేస్తాను నేను. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, ఈ వీడియో నచ్చితే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే బెల్ ఆల్ ఐకాన్ ఖచ్చితంగా అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్లనే నేను పెట్టే ఏ వీడియో అయినా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for watching.